Hello friends, welcome to our channel. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి అయితే ఒక కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ నోటిఫికేషన్ అయితే ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ ద్వారా అయితే వీళ్ళు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపు 25,000 నుంచి 50,000 వరకు అయితే వీళ్ళు శాలరీ కల్పించడం జరుగుతుంది. సో మనం ఇప్పుడైతే నోటిఫికేషన్ కంప్లీట్గా తెలుసుకుందాము. ఇప్పుడు నోటిఫికేషన్ చూద్దాము. ఈ నోటిఫికేషన్లో SVU తిరుపతిలోని RUSA project 2 కింద అయితే వీళ్ళు ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే కల్పించడం జరుగుతుంది. ఇవన్నీ తాత్కాలిక పోస్టులు మాత్రమే, కానీ మంచి జీతంతో పాటు రీసెర్చ్ అనుభవం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఈ జాబ్ సూటబుల్ అవుతుందో వారైతే అప్లై చేయండి. ఈ కింద నోటిఫికేషన్లో మనకు మెన్షన్ చేశారు చూడండి, మనకు ఆ పోస్టులు కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. నేమ్ ఆఫ్ the position వచ్చేసేసి రీసెర్చ్ అసోసియేట్. రీసెర్చ్ అసోసియేట్ వచ్చేసేసి 58,000 వరకు శాలరీ ఉంటుంది. ప్లస్ హెచ్ఆర్ఏ కూడా వీళ్ళు కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ పోస్ట్కి వచ్చేసేసి పిహెచ్డి ఇన్ బయోకెమిస్ట్రీ ఉండాలి, లైఫ్ సైన్స్ అండ్ కెమిస్ట్రీ అయితే వీళ్ళకు అర్హత అని చెప్పారు. సో ఈ ఎలిజిబిలిటీ ఎవరు ఉంటారో వాళ్ళైతే ఈ జాబ్కి అయితే అప్లై చేసేసుకోండి. ఇక్కడ సెకండ్ పొజిషన్ కూడా ఇక్కడ రివైల్ చేశారు చూడండి. ఇక్కడ సెకండ్ పొజిషన్ వచ్చేసేస్తే మనకి ప్రాజెక్ట్ అసోసియేట్. ఇక్కడ ప్రాజెక్ట్ అసోసియేట్కి అయితే 30,000 వరకు శాలరీ ఉంటుంది, ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. అండ్ దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసేసి ఎంఎస్సి చదివి ఉండాలి. సో ఎంఎస్సి ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ థర్డ్ పొజిషన్, ఇంకోటి థర్డ్ పోస్ట్ వచ్చేసేసి ఇక్కడ ప్రాజెక్ట్ అసోసియేట్. ప్రాజెక్ట్ అసోసియేట్ వచ్చేసేసి 33,000 వరకు వీళ్ళు శాలరీ అయితే కల్పించడం జరుగుతుంది, ప్లస్ హెచ్ఆర్ఏ కూడా ఉంటుంది. వీటికి అర్హత వచ్చేసేసి ఎంఎస్సి చదివిన వాళ్ళు వీరికైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకొకటి ఫోర్త్ కూడా వీళ్ళు ఇంకొక పోస్ట్ కూడా ఇక్కడ రివైల్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకో పోస్ట్ వచ్చేసేసి ల్యాబ్ అండ్ ఫీల్డ్ అసిస్టెంట్. ఈ జాబ్కు 24,000 వరకు అయితే శాలరీ ఉంటుంది, ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. ఏదైనా గ్రాడ్యుయేట్ అంటే ఏదైనా బ్యాచిలర్ డిగ్రీలో చేసింటే వీటికైతే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే తిరుపతి లోకల్ are మన డిస్ట్రిక్ట్స్లలో ఉంటారో వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. ఈ జాబ్కి అయితే ఫ్రెషర్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. మనకైతే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ జాబ్స్కి అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. తర్వాత వీళ్ళు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసేసి మనకు ఎలా చెప్పారంటే, ఈ ఉద్యోగాలలో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే రాత పరీక్ష ఏమీ ఉండదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా అయితే వీళ్ళు సెలక్షన్ చేస్తామని అయితే చెప్తున్నారు మనకు నోటిఫికేషన్లో. ఇంటర్వ్యూ తేదీ అనేది మనకు ఈమెయిల్ లేదా ఫోన్ ద్వారా అయితే వీళ్ళు మనకు కాంటాక్ట్ అయ్యి మనకు ఇంటర్వ్యూ షెడ్యూల్ అనేది డిసైడ్ చేస్తారు. వీటికి ఎలా అప్లై చేయాలనేది మనకు ఇక్కడ ఇచ్చారు చూడండి నోటిఫికేషన్లో. ఇక్కడ మనకు లాస్ట్ డేట్ అన్నది 16th 12 December అయితే ఇచ్చారు. సో టైం లేదు కాబట్టి ఎవరైతే ఈ జాబ్ సూటబుల్ అవుతారో వాళ్ళైతే ఈ డేట్లో అయితే ఖచ్చితంగా అప్లై చేసేసుకోండి. మనకు ఎలా అప్లై చేసుకోవాలన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనకు వచ్చేసేసి ఇది వీటిలో నోటిఫికేషన్లోనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. నేను ఇది డిస్క్రిప్షన్ లింకులో అయితే నేను పిన్ చేస్తాను. మీరైతే ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూసుకోండి. మీ అప్లికేషన్ ఫారం అన్నది సర్టిఫికేట్ ఈ కాపీలో అయితే మీ ఇక్కడ ఇవ్వబడిన చిరునామాకైతే మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు కదా మనకు Professor Balaji, coordinator, RUSA CEO, department of biochemistry, SV university, Tirupati అని. ఆ అడ్రస్కి అయితే మనము స్పీడ్ పోస్ట్ ద్వారా అయితే మనము సెండ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సాఫ్ట్ కాపీస్ కూడా మనం మెయిల్ చేయొచ్చు. ఇక్కడ ఇచ్చారు చూడండి, balaji.meriga@gmail.com. ఇవి ఇచ్చారు కదా 2 మెయిల్స్, ఆ మెయిల్ ఐడికి అయితే మనము ఈమెయిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది చివరి తేదీ వచ్చేసేసి 16/12/2025, అంటే డిసెంబర్ 16 వరకు అయితే లాస్ట్ డేట్గా వీరు ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి మనం ఈ డేట్లోపు అయితే వీళ్ళకి ఈమెయిల్ ద్వారా are post ద్వారా అయితే మనము మన డాక్యుమెంట్స్ అన్నది పంపించేసేసి ఈ జాబ్కి అయితే అప్లై చేసేసుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఈ ఇంటర్వ్యూకి అయితే TA DA అయితే ఇవ్వరు. ఓన్లీ ఇది పోస్టులు వచ్చేసేసి ప్రాజెక్ట్ ఆధారితంగా, అంటే తాత్కాలికంగా మాత్రమే వీళ్ళు అని మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ జాబ్కి అప్లై చేస్తారో ఈ విషయం గుర్తుంచుకొని అయితే ఈ జాబ్కి అయితే అప్లై చేయండి. Thank you. ఈ వీడియోకి మేము పెట్టిన ఎఫర్ట్ని మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.